లైవ్ పెట్టాలనిపిస్తుంది, అందుకే పెడుతున్నా. చాలా చాలా బాగా కనిపిస్తున్నాయి ఈ చీకట్లో అయితే. చాలా చాలా బుజ్జి బుజ్జిగా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. కొంచెం నాకైతే కనిపిస్తున్నాయి, జస్ట్ కొంచెం ముందు పెడదాం అనుకున్నాను, లేట్ అయిపోయింది. ఎంత బాగుందో ఫ్రెండ్స్, అస్సలు కొంచెం ఫాస్ట్గా పెడదాం అనుకున్నాను, అయ్యో కొంచెం కనిపించట్లేదు. ఇగోండి, ఆల్రెడీ మొన్న నేనైతే చాలా చాలా ఎక్కువ వచ్చే మాల కట్టాను కదా, ఈరోజు చూడండి ఇగోండి చక్కగా అలా ఉంది ఫ్రెండ్స్. బాగుందా? ఓయ్ గంగమ్మ, నువ్వు చూస్తే నాకు ఒక్కసారి లైక్ అయితే చేయడం మర్చిపోద్దు. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా మీరైతే? చూడండి, ఈ మార్నింగ్ పెడతాను, ఇప్పుడు అస్సలు బాగాలేదు, బాగా రాలేదు, సరేనా? నాకు కనిపిస్తుంది కానీ ఇందులో కనిపించట్లేదు. నాకైతే చక్కగా కనిపిస్తున్నాయి, చాలా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. మీకైతే కనిపించవని అనుకుంటున్నాను. లేదు ఫ్రెండ్స్, కనిపించట్లేదు అంత పెద్దగాను. నేనైతే మార్నింగ్ పెడతానులేండి, మార్నింగ్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు అస్సలు కనిపించట్లేదు చీకటికి. టైం అయిపోయింది, పైకి వచ్చేసి పెడతాననే లోపు టైం అయిపోయింది. చీకటికి చాలా చాలా దీనిలా కనిపిస్తుంది, బర్ర బర్రగా కనిపిస్తుంది, అంత పెద్దగా ఏం కనిపించట్లేదు. ఓకేనా? Bye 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 bye. Plants plants plants. అలాగే మా వీధి కూడా చూపిస్తాను, మా వీధి ఎలాగుందో చూడండి.
అందులో పక్కా అన్నీ సరే.
ఇగోండి అక్కడ చూడండి, పొయ్యి కాచుకుంటున్నారు, చలి కాచుకుంటున్నారు అక్కడ, చలి చలి కాచుకుంటున్నారు అక్కడ. సరే వెళ్దాం, చలిమంట కాచుకుంటున్నారు కదా, అక్కడికి ఒక్కసారి వెళ్దాం మనం కూడాను. చూడు నీళ్ళు కాంపెడుతున్నారు స్నానం చేసుకోవడానికి, మీకు కావాలంటే వచ్చేయండి. ఆ చూడండి ఎలా కూర్చున్నారు. Okay bye friends.